Bombay నటి బెజవాడ పోలీసులకి మధ్య జరిగినటువంటి వ్యవహారంలో కొత్త వివరాలన్నీ బయటకు వచ్చినాయి. దీని మీద గత కొద్ది రోజులుగా అనేక చర్చలు జరుగుతున్నాయి. ఇది ఒక ప్రైవేటు వ్యవహారమా, ఇందులో ఏమైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా అనేది ఒక క్వశ్చను. పోలీసుల వ్యవహార శైలి ఏమిటి, ప్రభుత్వం తన అధికార దుర్వినియోగం ఎట్లా చేసింది అనే అంశం ఒకటి, అందులో ఎవరి తప్పు ఎవరిది కాదు అనే అంశాలు. వీటిల్లో బేసికల్లీ నేను ఈ కేసుకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ని కూడా వాటిని ప్రొక్యూర్ చేసి వాటిలో ఉన్న సమాచారాన్ని చదివి ముందుగా ఇందులో ఫ్యాక్ట్స్ ఏమిటి అనే విషయం గురించి మాట్లాడతాను. ఎవరేం చేశారు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, వారి కంప్లైంట్లు ఏముంది, దాని మీద పోలీసులు ఏం చేశారు, అవతల వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళని ఏ విధంగా బొంబాయి నుంచి తీసుకొచ్చారు, ఏ విధంగా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, బెయిల్ ఎలా వచ్చింది, ఇప్పుడేం జరుగుతోంది, ఈ కేసులో లేటెస్ట్ స్టేటస్ ఏమిటి, ఈ కేసులో ఉన్న ఆరోపణలు ఏమిటి, ఇది ఈ అంశాల మీద నేను ప్రధానంగా ఫోకస్ చేస్తాను. వీటితో పాటుగా చివరగా నా అభిప్రాయాలని ఈ కేసు మీద వ్యక్తం చేస్తా. మొదటగా ఈ కేసుకు సంబంధించిన మెయిన్ డాక్యుమెంట్ ఏమిటంటే, విద్యాసాగర్ అనేటువంటి కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక వైకాపా నాయకుడు ఇచ్చిన కంప్లైంట్. ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతను 2014లో వైసీపీ అభ్యర్థిగా పెనమలూరు నుంచి పోటీ చేశాడు. అది అతని పొలిటికల్ కనెక్షన్. ఇతను ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ మీద ఫిబ్రవరి 2024లో, అంటే ఈ మధ్యనే బొంబాయి వెళ్ళి ఒక స్మాల్ టైమ్ యాక్ట్రెస్ ఈవిడ, Kadambari Jethwani ఆవిడ పేరు, పూర్తి పేరు కాదంబరి నరేంద్ర కుమార్ జత్వానీ. ఈవిడ ముంబై నుంచి పట్టుకొచ్చారు, జుహూ నుంచి. ఆవిడతో పాటు ఆవిడ తల్లిదండ్రులు, తల్లి ఆశా నరేంద్ర కుమార్ జత్వానీ, తండ్రి నరేంద్ర కుమార్ మెహర్ సింగ్ జత్వానీ. వీరిని పోలీసులు పట్టుకొచ్చి విజయవాడలో ఒక గెస్ట్ హౌస్లో పెట్టి అక్కడ కొన్ని రోజులు వేధించి ఆ తర్వాత తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. వేధించడం సంగతి తెలియదు కానీ జైల్లో పెట్టడం అయితే వాస్తవం. అరెస్ట్ చేసి ఇందుకోసం అని చెప్పి వారు కోర్టు నుంచి అనుమతి కూడా తీసుకున్నారు. ఆ తర్వాత ఆ కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగినాయి, వాళ్ళు బెయిల్ అప్లికేషన్ వేసుకున్నారు. ఈ కేసులో బెయిల్ ఇస్తూ మ్యాజిస్ట్రేట్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అందులో మొత్తం ఇరు వర్గాల వాదనలు కూడా ఉన్నాయి. ఇది 4th additional metropolitan magistrate విజయవాడలో ఈ కేసు నడిచింది. ఈ కేసులో ఉన్న ప్రధానమైన పాయింట్లను ఇప్పుడు చెప్తాను. ఫిబ్రవరి 2, 2024లో ఒక కంప్లైంట్ వచ్చింది. వీళ్ళ వాదన ఏమిటంటే, ఈ Kadambari Jethwani వాదన ఏమిటంటే, there is no material evidence. ఈ కంప్లైంట్లో నా మీద అనేక అనేక సెక్షన్లు పెట్టారు, చాలా సెక్షన్లు పెట్టారు. 384, 385, 386, 388 IPC. ఇవి కాకుండా 384, 385, 386, 388 ఆఫ్ IPC. అయితే ఇందులో ఉన్న చెప్పుకోదగ్గ ప్రధానమైన అంశం ఏంటంటే, 2009 నవంబర్లో హైదరాబాద్లో జరిగింది అని చెప్పారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట. 2009 నవంబర్లో హైదరాబాద్లో మొదలైంది ఇదంతా కూడా. ఈ ఎక్స్టార్షను ప్రధానమైన ఆరోపణ ఏమిటి? నా దగ్గర నుంచి డబ్బులు కాజేయడానికి కుట్ర పన్ని నన్ను మానసికంగా హింసించి బ్లాక్మెయిల్ చేసి ఫలానా నటి డబ్బులు తీసుకున్నది అనేది ఆరోపణ సారాంశం. అయితే ఇది ఎప్పుడు జరిగిందని చెప్తున్నాడు, ఎప్పుడు ప్రారంభమైందని చెప్తున్నాడు? 2009 నవంబర్లో, అది హైదరాబాద్లో. ఈవిడ ఫస్ట్ ప్రశ్న ఏమిటంటే, 15 ఏళ్ల తర్వాత ఈ కంప్లైంట్ని మీరు ఎట్లా నమోదు చేస్తారు? అది ఎప్పుడో 2009లో అయిందని ఆయన చెప్తే అనేది ఫస్ట్ క్వశ్చను. తర్వాత ఇతను చెప్పేదాని ప్రకారం ఏంటంటే, ఈ కాదంబరి అనేటువంటి ఆవిడ అహ్మదాబాద్లో పుట్టింది. ఈవిడ తల్లి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేశారు. తండ్రి మర్చెంట్ నావీ ఆఫీసర్, అంటే మంచి ఫ్యామిలీ నుంచే వచ్చింది ఈవిడ. ఈ అమ్మాయి ఎంబీబీఎస్ డిగ్రీ కూడా పూర్తి చేసిందట, NHL municipal medical college in Ahmedabad. ఆ తర్వాత హిందీ, కన్నడ, తెలుగు, మలయాళం, పంజాబీ మూవీస్లో కొన్ని సినిమాలు యాక్ట్ చేసింది. పెద్ద నటి కాకపోవచ్చు కానీ బహుశా బి గ్రేడ్ ఫిల్మ్స్లో ఎక్కువగా యాక్ట్ చేసినట్లుంది ఈవిడ. సో ఇప్పుడు కంప్లైంట్ ఏమిటంటే, she deceived the de facto complainant, అంటే ఈ Kukkala Vidyasagar, by luring with her deceitful words and by taking photos while they were intimate to each other. వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఉన్నప్పుడు ఆవిడ కొన్ని ఫోటోలు తీసి ఆ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేసింది అనేది ప్రధానంగా ఇక్కడ ఆరోపణ. ఇక్కడ A1 Kadambari, ఆవిడతో పాటుగా ఈ కాదంబరి అనే అమ్మాయికి 2-3 పేర్లు ఉన్నాయని కూడా ఇతను కంప్లైంట్ చెప్పాడు. అదేమిటంటే కాదంబరి అని కాకుండా కాకషాన్ అనే పేరుంది, నటాషా అనే పేరుంది. ఈ పేర్లతోటి ఆవిడ సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది రకరకాల పేర్లతోటి. సో 3 పేర్లతోటి ఈవిడ వ్యవహారాలు నడిపింది అనేది ఒక ఆరోపణ. ఇప్పుడు ఈయన ఆరోపణ ఏమిటంటే, as part of a scheme to trap and extort money, నా దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కాజేయడానికి కుట్ర పన్ని ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఇదంతా చేశారు అనేది. ఇందుకోసం వాళ్ళు సిగ్నేచర్స్ కూడా ఫోర్స్ చేశారు, ఫాల్స్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ కూడా పెట్టారు. ఆ వివరాలు కూడా చెప్తాను ఏమిటి అనేది. కోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చే ముందు ఇచ్చినటువంటి కొన్ని వివరాలు కూడా చెప్తాను నేను. ఇతను నేను డబ్బులు ఇచ్చాను అని చెప్పిన దానికి సరైన వివరాలు ఇవ్వలేదు అని చెప్పి కోర్టు భావించింది. నేను కోటి రూపాయలు 2009 నుంచి మొదలుకొని 2024 వరకు ఆ అమ్మాయికి ఇచ్చాను అని చెప్పాడు. ఇందులో 50,000 నుంచి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉన్నాయి ఈ అమౌంట్స్ అతను చెప్పిన దాని ప్రకారం. అయితే వీటికి సంబంధించి తగిన ఆధారాలు చూపించలేదు అనేది ఒకటి మ్యాజిస్ట్రేట్ ఇక్కడ నోట్ చేసిన point. 161 CrPC statement shows that he has given nearly an amount of 1 crore rupees to A1 to A3, అంటే కాదంబరి, కాదంబరి తల్లి, కాదంబరి తండ్రి అనమాట, A2 A3 through his manager Goriparthi Srinivasarao and supervise Kukkala Poturaju. వీళ్ళిద్దరి ద్వారా నేను ఇచ్చాను, వాళ్ళు నా దగ్గర పనిచేస్తారు అని చెప్పాడట ఈ కుక్కల విద్యాసాగర్.
అయితే ఈ స్టేట్మెంట్లో they did not state that they have given the amounts to A1 to A3 as per the directions of de facto complainant, but they stated that they were present when the de facto complainant had given amounts. మేము ఇచ్చామని వాళ్ళు చెప్పలేదు వాళ్ళ స్టేట్మెంట్స్లో. మళ్ళీ ఏ ఇద్దరు ద్వారా ఇచ్చానని చెప్పాడో ఆ ఇద్దరు ఏం చెప్పారు, మేమేమి ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఆయన డబ్బులు ఇస్తుండగా మేము అక్కడ ఉన్నాము అని చెప్పారట వాళ్ళ స్టేట్మెంట్స్లో. సో ఇవన్నీ కూడా పరస్పర విరుద్ధంగా ఉన్నాయనేది కోర్టు ఫీలింగ్ అనమాట. ఇక వీళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి వీళ్ళు ఏం చెప్పారంటే, ఆవిడ చాలా ఫొటోస్ తీసింది, నగ్న చిత్రాలు కూడా ఉన్నాయి ఆవిడ దగ్గర, అంటే ఈయన ఒప్పుకుంటున్నాడు ఆవిడతో చాలా ఇంటిమేట్గా ఉన్నాను అని. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా నేను చదువుతాను తర్వాత 2009 నుంచి 2024 వరకు ఎప్పటికప్పుడు నేను ఆవిడ దూరంగా పెట్టాను అని చెప్తాడు, మళ్ళీ ఆవిడకి డబ్బులు ఇచ్చాను అని చెప్తాడు. సో ఆ సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి, ఆవిడతోటి శారీరక సంబంధాలు ఉన్నాయి, ఆవిడకి అతను కొంత డబ్బులు కూడా ఇచ్చాడు, ఇవన్నీ వాస్తవాలు. అయితే ఆవిడ ఎప్పుడో 2009 నుంచే మరి ఈ ఫొటోస్ తీసి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తే అప్పటి నుంచి 15 సంవత్సరాల పాటు ఎందుకు మాట్లాడలేదు అనేది ఎవరికైనా వచ్చే అనుమానం. సో ఇక్కడ ఏంటంటే except the statement of de facto complainant that A1 use to blackmail many other people like him, నన్నే కాదు ఇంకా చాలామందిని ఈవిడ బ్లాక్మెయిల్ చేసింది అని కూడా ఆరోపించాడు ఆయన పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్లో, ఇది కృష్ణా జిల్లా పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో. అయితే ఇక్కడ మ్యాజిస్ట్రేట్ గారు ఈ ఆర్డర్లో ఏమన్నారంటే, the prosecution did not try to secure any independent witnesses by examining any persons in the circle of A1. ఇప్పుడు A1కి సంబంధించి చాలామంది ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరిని మోసం చేసింది ఈవిడ అని చెప్పి ఆ వివరాలు ఆధారాలు సేకరించడంలో ప్రాసిక్యూషన్ అంటే పోలీసుల వారు విఫలమయ్యారు, వాళ్ళు ఏం చూపించాల. నాతో పాటు చాలామందిని మోసం చేసిందని చెప్తున్నారు కదా, ఎవరెవరు మోసం చేసింది, ఏమిటి ఆ వివరాలు అని చెప్పలేదు. అంతేకాదు ఆవిడ తెలుగు, కన్నడ, పంజాబీ, మలయాళం ఇతర ఇండస్ట్రీస్లో పనిచేసిందని చెప్పారు. ఆ ఇండస్ట్రీస్లో కూడా మరి అక్కడ ఈవిడ ఎవరినైనా మోసం చేసిందా, చేస్తే కంప్లైంట్స్ ఉన్నాయా అని చెప్పి ఆ వివరాలు కూడా మీరేమీ ప్రొడ్యూస్ చేయలేకపోయారు అని చెప్పి న్యాయమూర్తి అన్నారు ఈ బెయిల్ హియరింగ్లో. అని చివరికి ఏమన్నారంటే, therefore in view of the above discussion this court incline to grant bail to the accused 1 to 3 అని చెప్పి కొన్ని కండిషన్స్ పెడతారు కదా. సో కాదంబరి అనేటువంటి సినీ యాక్ట్రెస్, ఆవిడ తల్లి ఆశ, తండ్రి నరేంద్ర కుమారు, వీరి ముగ్గురిని కూడా ఫిబ్రవరిలో కృష్ణా జిల్లా పోలీసులు బొంబాయికి వెళ్ళి తీసుకొచ్చి ఎత్తుకొచ్చి ఆ తర్వాత వాళ్ళని అరెస్ట్ వారెంట్ ఇవన్నీ చూపించి జైల్లో పెట్టారు. పెడితే బెయిల్ కోసం వెళితే మార్చిలో వారికి కోర్టు వారు బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ ఇవ్వడానికి కారణాలు చెప్పారు. ఆరోపణలు తప్ప ఎటువంటి ఆధారాలు కనిపించడం లేదు అనేది ప్రధానంగా వాళ్ళు చెప్పింది అది. సో ఇది 2024 మార్చిలో, అంటే దాదాపు 40 రోజుల పాటు వాళ్ళు కృష్ణా జిల్లాలో జైల్లో ఉన్నారు. జైల్లో ఉంటే అప్పుడు బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఈ విద్యాసాగర్ అనే అతను ఒరిజినల్గా ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏమిటి? కేవీఆర్ విద్యాసాగర్, తండ్రి పేరు లేట్ నాగేశ్వరరావు, పోర్టు బిజినెస్లో ఉండేవాడట గతంలో ఆయన. సో మొవ్వ మండలం, కృష్ణా జిల్లా అయింది. ఈయన ఏమని ఇచ్చాడంటే, ఈయన కంప్లైంట్, ఈ కంప్లైంట్ మీద బేస్ చేసుకునే ఈ మొత్తం వ్యవహారం అంతా జరిగింది. ఈ ఫలానా కాదంబరి ఆశా జత్వానీ, నరేంద్ర కుమార్ జత్వానీతో పాటు అంబరీష్ జత్వానీ అంటే కాదంబరి సోదరుడు. అయితే అతను ముంబైలో, ఇండియాలో లేడు, అతను దుబాయ్లో ఎప్పటి నుంచో ఉంటున్నాడట. కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడానికి వీలు కాలేదు వీళ్ళకి. సో ఈ నలుగురు పేర్లు కూడా ఇందులో రాశాడు ఇతను. రాసేమంటాడు, నవంబర్ 2009లో నేను ఒక సోషల్ ఫంక్షన్లో హైదరాబాద్లో అటెండ్ అయినప్పుడు నాకు పరిచయం అయింది ఈవిడ కాదంబరి నరేంద్ర కుమార్ జత్వానీ ఎలియాస్ నటాషా. వచ్చి నా మొబైల్ పోయిందని చెప్పి నాతో మాట్లాడింది, మాటలు పెంచుకుంది. ఆ తర్వాత నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంది. ఆ విధంగా అనేక సంవత్సరాల పాటు వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు కొనసాగినాయి. ఇతను ముంబై చాలాసార్లు వెళ్ళాడు, ఆమె చాలాసార్లు హైదరాబాద్ వచ్చింది. అనేక సార్లు ఆవిడ నా చేత బలవంతంగా విమానానికి టికెట్లు కొనిపించింది, ఫలానా హోటల్లో రూమ్స్ బుక్ చేయించింది, ఇవన్నీ కూడా రాసుకొచ్చాడు. అంటే ఏమిటి, ఇతను గతంలో ఆవిడతోటి సన్నిహితంగా నేను మసలాను అని అతనే చెప్తున్నాడు. ఇంటిమేట్ రిలేషన్స్ ఉన్నాయి ఆవిడతోటి అని చెప్తున్నాడు. ఆవిడతోటి సెక్సువల్ రిలేషన్స్ ఉన్నాయని చెప్పి అతనే చెప్తున్నాడు. సో ఇందులో ఏమీ సీక్రెట్ లేదు. అయితే ప్రతిసారి కూడా నన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతోంది, నేను ఎప్పటికప్పుడు బ్లాక్మెయిల్కి లొంగాను, ఎందుకంటే నా కుటుంబంలో మళ్ళీ గొడవలు వస్తాయని భయపడ్డాను అనేది అతని వెర్షన్. అయితే 2009 నుంచి మొదలుకొని 2024 వరకు ఈ విధంగా ఎట్లా కొనసాగింది, 2024లో ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయాల్సి వచ్చింది అనేది ఇక్కడ విషయం. సో ఈయన ఏం చెప్తున్నాడంటే, 2024లో నేను ఎందుకు కంప్లైంట్ ఇచ్చాను, ఇప్పుడు నాకు ఒక ఆధారం దొరికింది. ఏమిటి ఆధారం అంటే, జనవరి 29, 2024 నాడు విజయవాడలో తనకు ఒక ల్యాండ్ ఉన్నది జగ్గయ్యపేటలో. ఈ జగ్గయ్యపేటలో 5 ఎకరాల ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ని ఎవరికో అమ్మటానికి కాదంబరి ట్రై చేసింది అని తెలిసిందట ఇతనికి. ఎవరికి అమ్మటానికంటే చిందా వీర వెంకట నాగేశ్వరరాజు, అతని అల్లుడు బోరికాటి భరత్ కుమార్, వీళ్ళిద్దరికీ అమ్మటానికి ఆఫర్ చేసి వాళ్ళతోటి ఒక అగ్రిమెంట్ కూడా చేసుకొని ఒక 5 లక్షల రూపాయలు టోకెన్ అడ్వాన్స్గా కూడా తీసుకుందని తెలిసిందట. వాళ్ళు వచ్చి ఇతను కలిశారట. ఇతను కలిస్తే ఇది మోసం, ఇది నా ల్యాండ్, ఇది ఫోర్జరీ అని చెప్పి ఇతను భావించి అప్పుడు కేసు పెట్టాడనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. చివరికి ఇతను ఇచ్చిన కంప్లైంట్లో అనేకం అనేకం రాశాడు. నేను ₹1 కోటి వరకు డబ్బు ఇచ్చాను, 2009 నుంచి డబ్బులు ఇస్తున్నాను, ఆవిడ నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇవన్నీ. కానీ వీటికి సరైన ఆధారాలు ఏమీ సమర్పించాల కోర్టుకి. కోర్టు వారు చాలా స్పష్టంగా అందులో చెప్పారు ఏమని, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టలేదు, రెండోది ఆవిడ ఫోన్లో అని చెప్పి అన్నారు. ఆవిడ ఫోన్లో ఏమేమి వివరాలు ఉన్నాయో వాటిని FSL అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించలా. పంపించకుండా ఆవిడకి బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ ఇస్తే మొత్తం డిలీట్ చేస్తుంది ఫోన్లో సమాచారం అంతా, క్లౌడ్లో సమాచారం అంతా అని ఆరోపిస్తున్నారు. కానీ ఇంతవరకు మీరు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లు, ఇతర గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు, ఆ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించలేదు, ఏ వివరాలు బయటకు తీయడానికి ప్రయత్నం కూడా చేయలేదు. చేయకుండానే ఆవిడ వీటన్నిటిని మ్యానిపులేట్ చేస్తుంది, డిలీట్ చేస్తుందని చెప్పి ఆరోపిస్తున్నారు. అందువల్ల నేను బెయిలిస్తున్నాను అని చెప్పి ఇంతకుముందు చెప్పినట్టుగా నేను వివరించాను.
సో ఈ నేపథ్యంలో ఆ కేసులో మిగతా విషయాల్లో ఎటువంటి ఆధారాలు లేవన్నమాట, సరైన ఆధారాలు లేవు. కనీసం ఇద్దరికీ ఇష్టమయ్యి వారిద్దరూ మరి సహజీవనం చేశారు, కలిసి ఇంటిమేట్గా ఉన్నారు, అది వాళ్ళిద్దరు అడల్ట్స్ కాబట్టి వాళ్ళ ఇష్టం. కానీ ఇతను చెప్పినటువంటి బ్లాక్మెయిల్, ఎక్స్టార్షన్ అనే ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రూవ్ చేయడానికి తగిన ఆధారాలను చూపించలేకపోయారు అనేది ఒక పాయింట్. అందువల్ల ఒక తగిన ప్రాతిపదిక ఉండాలి to make out a case. దానికోసం అని చెప్పి ఇదిగో ఇది పెట్టారు. ఇదేమిటి, 5 ఎకరాల భూమి జగ్గయ్యపేటలో నాదైతే తాను ఫోర్జరీ చేసి చేసింది అని, అంత ఈజీగా ఎట్లా ఫోర్జరీ చేసి చేస్తుంది అనేది ఒక పాయింట్. ఇదంతా అబద్ధము, ఇదంతా కూడా కల్పించి వీళ్ళు తన దగ్గర పనిచేసే మనుషులే 5 లక్షలు తీసుకున్నట్టు వాళ్ళ దగ్గర ఇవన్నీ చూపిస్తున్నారు. ఈ 5 లక్షలు అతనే ఇప్పించాడు నాకు, కానీ ఈ 5 లక్షలు నేను అడ్వాన్స్గా తీసుకున్నట్టు ఈ ల్యాండ్ అగ్రిమెంట్ కింద, అదేవిధంగా నేను ఫోర్జరీ చేసినట్టు ఆ ఫోర్జరీ డాక్యుమెంట్ను కూడా ఈ కుక్కల విద్యాసాగర్ వాళ్ళ మనుషులే తయారు చేశారు అని చెప్పి ఆవిడ ఆరోపణ. సో ఈ నేపథ్యంలో ఈ ఆరోపణ చేసినప్పుడు అతను ఫిబ్రవరి 2024లో hence I request you to initiate appropriate action against Kadambari alias Natasha, Asha Jethwani, Narendra Kumar Jethwani, Ambarish Jethwani and unknown persons అని చెప్పి ఇచ్చాడండి ఫిబ్రవరి 2వ తేదీ 2024. దీని మీద బేస్ చేసుకొని విజయవాడ పోలీసులు యాక్ట్ చేశారు. సో ఇక్కడ కీలకమైన పాయింట్, ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి కంప్లైంట్స్ రావడం కొత్త ఏమీ కాదు. మనం హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఎక్కువ చూస్తాం ఇట్లాంటివి, నగరాల్లో ఎక్కువ ఉంటాయి. ఈవెన్ ఆంధ్రాలో కూడా చాలాసార్లు ఇటువంటి కంప్లైంట్స్ వస్తాయి. ఎవరో అమ్మాయితో పరిచయం, తర్వాత వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు డబ్బుల కోసం లాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో సినిమా యాక్టర్ రాజ్ తరుణ్ కూడా జరిగింది కదా ఇదే విధంగా. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇటువంటి అంశాల్లో జనరల్గా ఆధారాలు అనేవి చాలా కీలకం. దానికి తగిన ఆధారాలు ఉండవు కాబట్టి ఈ కేసులు నిలబడటం కష్టంగా ఉంటుంది. అందువల్ల పోలీసులు దీనికి తగిన ఆధారం ఏమన్నా ఉందా అని చెప్పి చూస్తారు. అందుకనే రాజ్ తరుణ్ ఆ విషయంలో కూడా, ఆ కేసు విషయంలో కూడా పోలీసులు, తెలంగాణ పోలీసులు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించారు. ఎందుకంటే ఎవరు చెప్తున్నది నిజం ఏమిటని తెలియదు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కావాలి దేనికైనా కూడా, డబ్బులకు సంబంధించి ఏమైనా డీలింగ్స్ ఉంటే. ఇక్కడ గతంలో 2009 నుంచి 2024 వరకు కోటి రూపాయల వరకు ఇచ్చాను అనేది ఇష్టపూర్వకంగా ఇచ్చావా? ఎందుకంటే అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్. మరి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లో ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఇష్టపూర్వకంగా ఇచ్చారని ఎవరైనా అనుకుంటారు. లేదంటే మీరు గతంలో ఎప్పుడైనా కంప్లైంట్ చేశారంటే ఎప్పుడు చేయాల. 15 ఏళ్ల పాటు కంప్లైంట్ చేయలేదు అంటే ఖచ్చితంగా ఇది అనుమానాస్పదం అనేది ఒకటి. రెండవది, చివరికి to make out a case, ఏదో ఒక కేసు పెట్టాలి కాబట్టి ఒక ఫోర్జరీ కేసు పెట్టారు. ఈ ఫోర్జరీ కేసు కూడా చాలా అనుమానాస్పదంగా ఉంది. ఎక్కడో జగ్గయ్యపేటలో ఉన్న 5 ఎకరాల ల్యాండ్ని ఎక్కడో ముంబైలో ఉండేటువంటి కాదంబరి ఎట్లా అమ్మడానికి ట్రై చేస్తుంది, ఫోర్జరీ ఎట్లా చేస్తుంది? ఫోర్జరీ చేస్తే తెలిసిపోతుంది ఆ ఫోర్జరీ డాక్యుమెంట్ అంతా అబద్ధం, అది వీళ్ళే తయారు చేశారు అనేది ఆవిడ ఆరోపణ. అందులో వాళ్ళు నేను ఫలానా ఫ్లాట్లో 2018 నుంచి ఉంటున్నాను బాంబేలో అని రాశారు. యాక్చువల్గా నేను ఆ ఫ్లాట్ కొనుక్కున్నదే 2020లో, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది ఫోర్జరీ డాక్యుమెంట్ అని అనేది ఆ కాదంబరి చెప్తున్నటువంటి వాదన. సో ఈ కంప్లైంట్ బేసిస్ మీద విజయవాడ పోలీసులు అంత క్విక్గా ఎట్లా యాక్ట్ చేశారు అనేది ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న.
ఇందులో విద్యాసాగర్ తప్పు ఎంత ఉన్నది, కాదంబరి తప్పు ఎంత ఉన్నది అనే విషయాలు ఒకటైతే అది వాళ్ళ ప్రైవేట్ వ్యవహారం. ఇక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమిటంటే ఇటువంటి కేసులో పోలీసులు ఎట్లా వ్యవహరించారు, పోలీసులు సాధారణంగా ఇటువంటి కేసుల్లో ఎట్లా వ్యవహరిస్తారో అదే విధంగా వ్యవహరించారా, వ్యవహరించలేదా, అది కీలకమైన పాయింట్. ఫిబ్రవరిలో కంప్లైంట్ రావడం ఏంటి, ఇమ్మీడియట్గా ఇన్ని సెక్షన్స్ కింద కేసు పెట్టడం ఏంటి, వెంటనే మార్చి 2వ తేదీన ముంబై వెళ్ళి ఫ్లైట్లో అరెస్ట్ చేయడం ఏంటి, ఫ్యామిలీని వాళ్ళని విజయవాడకు తీసుకురావడం ఏంటి, జైల్లో పెట్టడం ఏంటి, తర్వాత 26/2/2024 నాడు బెయిల్ అప్లికేషన్ వేస్తే చివరికి మార్చి 12వ తేదీన బెయిల్ వచ్చింది. ఇవన్నీ పోలీసులు దగ్గరుండి ఎలా చేశారు, ఏ బేసిస్ మీద చేశారు? ఫోర్జరీ ఆరోపణ అనేది తర్వాత తీసుకొచ్చింది. ముందైతే బ్లాక్మెయిలే మొత్తం అతను రాసిందంతా. బ్లాక్మెయిల్ ఎక్స్ట్రాషన్కి సంబంధించి ఆధారాలు ఏమీ ప్రొడ్యూస్ చేయలేకపోయాడు అతను. కాబట్టి ఇటువంటి కేసులో అంత తొందరపడి అరెస్ట్ చేయాల్సిన అవసరం కానీ, అందరినీ ఎత్తుకొని రావాల్సిన అవసరం కానీ లేవు. కాబట్టి దీని వెనక ఒక పొలిటికల్ ఉద్దేశాలు ఏవో ఉన్నాయి, పెద్దవాళ్ళ నుంచి ఆదేశాలు వస్తేనే ఈ రకంగా చేశారు అనేది ఎవరైనా అనుకునే మాట. సో దానికి సంబంధించి అనేక పేర్లు వచ్చినాయి అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, లేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారే చేశారు అని. దీనికి సంబంధించి ఇంకొక లింకు కూడా చెప్పాను నేను. అదేంటంటే ఇదే టైంలో అంటే ఫిబ్రవరి తర్వాత మార్చిలో ఈఎంఐ ముంబైలో కేసు పెట్టింది సజ్జన్ జిందాల్ మీద, పెద్ద ఇండస్ట్రియలిస్టు, ఆయన నన్ను మోసం చేశాడు అని చెప్పి. అయితే దానిని ఆ వెంటనే పోలీసులు ఎంక్వైరీ చేసి ఇందులో ఏమీ లేదని చెప్పి కొట్టేశారు. ఒక వాదన ఏమిటి, ఈ సజ్జన్ జిందాల్ కేసు ఇది యాక్చువల్గా ఆయన అడిగాడు హెల్ప్ జగన్మోహన్ రెడ్డి గారిని, అందుకని చెప్పి ఇక్కడ స్థానిక పోలీసుల ద్వారా వాళ్ళని తీసుకొచ్చి బెదిరించి ఈ విధంగా ఆ కేసును కూడా వీక్ చేయడానికి ట్రై చేశారు అనేది ఒక ఆరోపణ. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు. అయితే ఇక్కడ ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతను ఇంత డీటెయిల్డ్గా ఇచ్చాడు కాబట్టి ఇతనికైతే సంబంధాలు ఉన్నమాట వాస్తవం, అందులో సందేహం లేదు. 2009 నుంచి కూడా అతనికి సంబంధాలు ఉన్నాయని అతనే చెప్పాడు. ఎన్నిసార్లు ఎన్ని హోటల్స్లో బాంబేలో, హైదరాబాద్లో, వేరే వేరే చోట్ల కలిశాను, ఢిల్లీలో అని చెప్పి అతనే వివరించాడు. కాబట్టి వాటికి సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏ కారణం చేత ఇంత ఇంట్రెస్ట్ తీసుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది ఒక చిక్కు ప్రశ్న. నిజంగా సజ్జన్ జిందాల్ని రక్షించడానికా, లేదు ఈ కుక్కల విద్యాసాగర్ని రక్షించడానికా, ఒక 2014లో పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థిని రక్షించడానికి ఇంత దూరం వెళ్తారా అనేది తెలియదు ఒకటి. అయితే పోలీసులు మాత్రం అధికార దుర్వినియోగం చేసి ముంబై నుంచి ఫ్యామిలీని పట్టుకొచ్చి ఇట్లా జైల్లో పెట్టి ఈ రకంగా హింసించారు అనేది వాస్తవం, సరైన ఆధారాలు లేకుండా. దానికి ప్రధాన కారణం ఎవరు అనేది మళ్ళీ క్వశ్చన్ పోలీసుల్లో. సీనియర్ పోలీస్ అధికారుల ప్రమేయం లేకుండా కింది స్థాయి పోలీస్ అధికారులు ఫ్లైట్లో ముంబై వెళ్ళి వీళ్ళని తీసుకొచ్చేటువంటి అవకాశాలు లేవు ఎంత మాత్రం, అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి పై అధికారుల ఆశీస్సులతో లేక వాళ్ళ ఆదేశాలతోనే జరిగింది ఇదంతా. ఎవరు పై అధికారులు అనే దాని మీద మళ్ళీ కొంత కాంట్రవర్సీ. సరే, కొన్ని టీవీ ఛానల్స్ అన్నింటిలో పిఎస్ఆర్ ఆంజనేయులని, ఇట్లా పెద్దల పేర్లన్నీ వచ్చినాయి. వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ నేరుగా సంబంధం అయితే ఖచ్చితంగా విజయవాడ, కృష్ణా జిల్లా పోలీసులకు ఉంటుంది. సో ఆ పోలీసులు ఎవరు అంటే కాంతిరాణా టాటా, ఆయన హెడ్ కాబట్టి, ఆయన తర్వాత విశాల్ గున్ని. వీళ్ళిద్దరికైతే నేరుగా సంబంధాలు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ జ్యూరిస్డిక్షన్లోనే జరిగినాయి ఇవన్నీ కూడా. వాళ్ళ యొక్క అనుమతి లేకుండా, వాళ్ళ ఆదేశాలు లేకుండా ఈ విధంగా తీసుకురావటం, హింసించటం, కేసు పెట్టడం ఇవన్నీ జరగవు. సో ఇప్పుడు లేటెస్ట్ పొజిషన్ ఏమిటంటే దీని మీద కాదంబరి లాయరు క్వాష్ పిటిషన్ వేశారు ఈ కేసులో. అంటే అసలు ఈ కేసు అంతా అబద్ధపు కేసు, ఇప్పుడు ఆల్రెడీ బెయిల్ ఇచ్చారు కాబట్టి ఈ కేసులో ఏ రకమైన ఆధారాలు లేవు, ఏ రకమైన ఎవిడెన్సు లేదు, జస్ట్ అతను కంప్లైంట్ తప్పితే ఏమీ లేదు, ఇందులో ఏమీ ప్రూవ్ చేయలేకపోయారని చెప్పి బెయిల్ ఇస్తూ మరి మ్యాజిస్ట్రేట్ కూడా కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో ఈ కేసును కొట్టివేయండి అని చెప్పి ఆవిడ ఒక పిటిషన్ వేశారు. నర్రా శ్రీనివాసరావు గారు అడ్వకేట్ విజయవాడలో. ఆ పిటిషన్ ప్రస్తుతం కోర్టులో ఉన్నది, క్వాష్ పిటిషన్. ఇది కేసుకు సంబంధించిన వివరాలు. ఇక ఇందులో ఉన్న అంశాలు, మెయిన్ అంశాలు ఏమిటంటే, ఇటువంటి జరిగినప్పుడు ఇది అధికార దుర్వినియోగం కాదా, దీని మీద విచారణ జరగాలా లేదా? సరే, నిన్న మొన్న కొన్ని టీవీల్లో వాటిల్లో వీటిలో మాట్లాడుతూ కాదంబరి ఏదో విచారణ చేయాలి, నన్ను ఏదో బెదిరించినప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాము, నువ్వెంత, మిమ్మల్ని అందరం లోపల పెట్టేస్తాము అని ఇట్లా భయపెట్టారు, కాబట్టి మేము చెప్పినట్టు చేయాలన్నారు, మమ్మల్ని హింసించారు, టార్చర్ చేశారు, అక్రమంగా నిర్బంధించారు, ఇట్లా రకరకాల ఆరోపణ చేసింది. సో దీని మీద ఇప్పుడు పోలీసులు విచారణ చేయాలా వద్దా అనేది ఒక అంశం. ఇప్పుడున్న ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇటువంటి విషయాల్లో పెద్దగా లోతులకు వెళ్ళడం లేదు అనేది ఒక ఆరోపణ, ఎస్పెషల్లీ తెలుగుదేశం వర్గాల నుంచి. ఎందుకంటే ఇందులో ఇటువంటి విషయాలు లోపలికి వెళితే అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో జరిగింది, ఎవరెవరు బాధ్యులు, అధికార పార్టీ కోసం అధికార పార్టీ కొమ్ము కాసి వాళ్ళ ప్రయోజనాల కోసం వీళ్ళు పోలీసు వ్యవస్థనంతా కూడా ఈ విధంగా భ్రష్టు పట్టించారు. కాబట్టి ఎవరైతే బాధ్యులో వాళ్ళని శిక్షించాలి. ఏమీ ప్రాతిపదిక లేకుండా ఎందుకు తీసుకొచ్చారు ముంబై నుంచి? ఇప్పుడు ఆవిడ ఇంతకుముందు చెప్పినట్టు నేను ఆవిడ మంచిదా చెడ్డదా, కుక్కల విద్యాసాగర్ అతని వ్యక్తిత్వం ఏంటి అనే విషయాల జోలికి మనం వెళ్లాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ చేసిన ఆరోపణల్లో whether there is anything to make out a case, ఒక కేసు పెట్టడానికి తగినటువంటి ఆధారాలు ఉన్నాయా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఈ విషయంలో ఇద్దరు వాళ్ళ వ్యక్తిత్వాన్ని కాంప్రమైజ్ చేసుకున్నారు. ఆబ్వియస్లీ అతను కాంప్రమైజ్ చేసుకున్నాడు, ఆమె కాంప్రమైజ్ చేసుకుంది, అది వాళ్ళ వ్యక్తిగత అంశం. అయితే ఇక్కడ పబ్లిక్కి సంబంధించి పోలీసు వ్యవస్థని, పోలీసు అధికారాలని దుర్వినియోగం చేశారా లేదా అనేదే ఇక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్. సో దానికి సంబంధించి విచారణ జరగాలి. ఈ కేసులో పోలీసులు అధికార దుర్వినియోగం చేశారు అని ప్రూవ్ అయితే ఆ సంబంధిత వ్యక్తులను, ఎస్పెషల్లీ ఎవరైతే హెడ్స్గా ఉంటారో, ఎవరి నాయకత్వంలో అయితే ఈ మొత్తం కార్యక్రమం జరుగుతుందో ఆ పోలీసుల మీద చర్యలు ఉండాలి అనేది ఇక్కడ పబ్లిక్ ఒపీనియన్.